నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఒక ఇంటి అంటే ఇంటి గోడలు టచ్ చేసి కడుతూ ఉంటుంటారు. అంటే ఒకటే స్థలం లేక చిన్న ఇల్లులు ఒక లైన్లో టచ్ చేసి కడతా ఉంటుంటారు అనమాట. ఆ విధంగా ఉండొచ్చా లేదా అన్నప్పుడు మనం గమనిస్తే, సరే ఇక్కడ ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇది ఏదో ఎగ్జాంపుల్, ఇది ఒక ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి అనుకుందాం. ఈ విధంగా ఇంకొక ఇల్లు, ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఇది ఒక రోడ్ ఫేసింగ్ అయితే ఇక్కడ డోరు, ఇట్లా కంటిన్యూ ఉన్నాయి. ఒక నాలుగైదు ఇల్లు ఉన్నాయి అనుకుందాం. ఇట్లా ఉన్నప్పుడు దీనికి సంబంధించి అసలు ఉండొచ్చా లేదా అన్నప్పుడు మనం గమనిస్తే ప్రతి ఇంటికి వాళ్ళ మూలలు అనేది కరెక్ట్గా లేదు. అంటే పక్క వాళ్ళది టచ్ అయినప్పుడు ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇది నార్త్ అయితే ఇక్కడ చూడండి, దీనికి సంబంధించి ఈ ఓవరాల్గా ఇదంతా ఒకటే ఇంటి లెక్కనే మనం కన్సిడర్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఇల్లు మొత్తం టచ్ అయిపోయింది ఇక్కడ. దీనికి ఈ ఇల్లు మొత్తం అనేది ఈ విధంగా టచ్ అయిపోయింది. టచ్ అయిపోయినప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు ఆ ఇంటి వాళ్ళందరూ ఏదైతే ఉంటారో, ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించినది మంచి చెడ్డ టోటల్గా వీళ్ళందరికీ కంపేరింగ్గా ఉంటుంది. ఇంకా దీనికి వీధి పోటు పడ్డది అనుకోండి, అందరికీ ఈక్వల్గా ఏ కార్నర్ దాకినా అందరికీ ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి ప్రతి ఒక్కటి మంచి చెడ్డ అందరికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వడం అనేది ఉంటుంది. ఈ విధంగా ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు, గమనించండి. డోర్స్ ఏది దీంట్లో అలైన్మెంట్ ఎంతవరకు చేసినా అందులో పర్సెంట్ అంటే రిజల్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా దీంట్లో చెయ్య ఎంతో ఏం చేసుకో ఆల్రెడీ ఉంది, దీన్ని ఏం చేయొచ్చు అంటే మీరు దానికి సంబంధించినది ఇంటికి సంబంధించినది వీడియో మొత్తం తీసి ఒక పేపర్ మీద గీసి ఇలా ఉంది దీంట్లో ఏం చేయొచ్చు అన్నప్పుడు అవన్నీ చూసి చెప్పడానికి అయితే ఉంటుంది. కానీ దాంట్లో రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనేది గ్యారంటీ మాత్రం ఎవ్వరూ ఇవ్వలేరు. నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. అది అందులో ఉన్నప్పుడు ఉండే ఉన్న అంటే కొన్ని రోజుల వరకు మనం ఏం చేసుకోవచ్చు ఏ విధంగా అనేది చెప్పడానికైతే అవుతుంది.
మీరు ఇంకా దానికి సంబంధించి ఇంటికి సంబంధించిన వీడియో, ప్లాన్, లొకేషన్ అన్ని పంపిస్తే అందులో ఏం చేసుకోవచ్చు అనేది చూడ చెప్పడానికి అవుతుంది. ఇంకా మీకు ఇలాంటి వీడియో ఇట్లాంటి వీడియోస్ ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది మనకు కామెంట్ చేస్తే దానికి సంబంధించిన వీడియోస్ చేయడం జరుగుతుంది. అలాగే మన మీకు డీటెయిల్స్, మీ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ మన వాట్సాప్లో పంపిస్తే కూడా నేను మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది. నేను మీ సంతోష్ కుమార్. Thank you.